హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. వీక్షకులందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చిన్ని కృష్ణుని ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్ని కృష్ణుడికి వెన్న, పాలు, మేగడి, అటుకులు అన్న చాలా ఇష్టమండి. అంతేకాకుండా మనం వాటితో పాటు కృష్ణుడికి అటుకులతో చేసే అటుకుల పాయసం, వెన్న ఉండలు, దద్దోజనం కృష్ణుడికి నైవేద్యంగా పెడతాం కదా. ఆ రెసిపీస్ ఎలా చేసుకోవాలి అనేది నా స్టైల్లో నేను ఒకసారి చేసి చూపిస్తాను. ఈ కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ముందు అటుకుల పాయసం చూసేద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కాజు, బాదం, కిస్మిస్, డ్రై నట్స్ అన్నీ వేసుకొని, ఇంకా మీకు నచ్చిన డ్రై నట్స్ ఏమైనా ఉన్నా కానీ అవి కూడా వేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వీటిని లైట్ గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిన తర్వాత ఈ నట్స్ అన్నీ వేరే ఒక బౌల్లోకి తీసుకోవాలి. చక్కగా ఈ నట్స్ అన్నీ వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బాండీలో మనం 1 కప్పు అటుకులు, పేపర్ అటుకులు కానీ లావు అటుకులు కానీ ఏ అటుకులైనా పర్లేదండి, వేసుకొని చక్కగా స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని మంచిగా వేయించుకోవాలి. ఇవి ట్రాన్స్పరెంట్గా అంటే వైట్ కలర్లోకి మారే అంతవరకు వేయించుకోవాలి. మనం ఒక అటుకు ఇలా పట్టుకొని తుంచాము అంటే క్రిస్పీగా విరిగిపోతాయి. చూడండి, వీడియోలో చూపించినట్లయితే కలర్ చేంజ్ అయ్యాయి. ఆ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద వేరే ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. ఒక 3-4 టేబుల్ స్పూన్ల వాటర్ కూడా ఈ బెల్లంలో వేసుకోవాలి. చక్కగా ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకం ఏం అవసరం లేదండి. చక్కగా బెల్లం సిరప్ అనేది ఈ విధంగా తయారయ్యే వరకు బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. చక్కగా ఈ బెల్లం కరిగిన తర్వాత ఈ బౌల్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరొక బౌల్ పెట్టుకొని దాంట్లో 1 కప్పు అటుకులు తీసుకున్నాం కాబట్టి మనం 2 కప్పుల పాలు, 1 కప్పు నీళ్లు వేసుకుంటున్నాను. అచ్చం పాలతో చేయాలనుకున్న వాళ్ళు 3 కప్పుల పాలు తీసుకొని చేయొచ్చు. చక్కగా ఈ విధంగా పాలు నీళ్ళు వేసుకొని బాగా పాలు మరిగే వరకు మరిగించు.
పాలు చక్కగా పొంగుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకుల్ని ఈ పాలల్లో వేసుకోవాలి. స్టవ్ అనేది ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని అటుకులు చక్కగా మెత్తగా అయ్యే వరకు మనం అటుకుల్ని ఉడికించుకోవాలి. చక్కగా పాలల్లో అటుకులు వేసిన తర్వాత గరిటతో అటుకుల్ని తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు యాలకుల పొడి వేసుకోవాలి. రుచికి తగిన విధంగా చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. బెల్లం ఫ్లేవర్ అనేది ఉప్పు వేయకపోతే మనకి సరిగ్గా తెలియదు. సో మనం చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. చక్కగా కలుపుకొని అటుకులు మెత్తగా చేత్తో ఒక అటుకు తీసుకొని నలిపాము అంటే మనకి చక్కగా తెలియాలండి ఆ మెతుకు ఉడికింది అనేది. అటుకులు చక్కగా మెత్తగా ఉడికిన తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ కూడా ఇందులోకి వేసుకోవాలి. అటుకుల పాయసం కొంచెం చల్లారిన తర్వాత ముందుగా కాగపెట్టుకున్న బెల్లం సిరప్ను కూడా వేసుకోవాలి. మరీ వేడి వేడిగా ఉన్నప్పుడు బెల్లం సిరప్ వేసుకుంటే కొంచెం పాలు విరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత బెల్లం సిరప్ని వేసుకుంటే పాలు అనేవి విరగకుండా చక్కగా అటుకుల పాయసం అయితే వస్తుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ డెలిషియస్ అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసి చిన్ని కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించుకోవడమే. ఇంకా మరొక టేస్టీ అండ్ డెలిషియస్ వెన్న ముద్దలైతే కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న ముద్దల రెసిపీ అయితే నేను మీకు ఈరోజు చూపిస్తానండి. వీడియోలో చూపించిన విధంగా నేను ఒక కప్పు బియ్యం అయితే ముందుగానే 5 గంటల సేపు నానబెట్టుకున్నాను. ఒక కప్పు బియ్యం తీసుకున్నాను పైదాకా. చక్కగా 5-6 గంటల సేపు నానాలి, లేదా ఓవర్ నైట్ అయినా నానబెట్టుకొని మరలా ఒకసారి మార్నింగ్ శుభ్రంగా వాష్ చేసుకొని చిల్లు గిన్నెలో లేదా ఒక స్టైనర్లో వేసుకొని నీళ్ళన్నీ చక్కగా వడిచిన తర్వాత ఒక పొడి క్లాత్, మంచి క్లాత్ తీసుకొని దాని మీద చక్కగా ఈ బియ్యాన్ని ఆరపెట్టుకోవాలి. ఒక అరగంట సేపు ఫ్యాన్ గాలి కింద పెట్టాము అంటే చక్కగా ఆరిపోతాయి. లేదా ఫాస్ట్గా అయిపోవాలి అంటే అదే క్లాత్తో చక్కగా మనం తుడిచాము అంటే బియ్యాన్ని మనం వెంటనే మిక్సీలోకి వేసుకోవచ్చండి. చక్కగా అప్పుడు మనం మిక్సీలోకి పిండి బాగా వస్తుంది. ఈ విధంగా చక్కగా ఆరిన తర్వాత బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పిండిలాగా చేసుకోవాలి. బాగా ఇలా తడి పిండితో చేస్తేనే వెన్న ముద్దలు పగలకుండా చాలా రుచిగా వస్తాయండి. చక్కగా మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లించుకోవాలి. ఈ పిండిని చక్కగా జల్లించుకోవాలి.
ఇంకేమైనా కొంచెం నూకలాగా వచ్చాయి అంటే మనం జల్లించుకునేటప్పుడు మరలా దాన్ని తిరిగి ఇంకోసారి మిక్సీ పట్టుకొని ఆ పిండిని కూడా జల్లించుకోవాలి. మొత్తం పిండి ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బియ్యానికి పావు కప్పు వెన్న అయితే వేసుకోవాలి. కేజీ బియ్యానికైతే పావు కేజీ వెన్న వేసుకోవాలి. చక్కగా వెన్న వేసుకున్న తర్వాత బియ్యం పిండి మొత్తానికి వెన్న బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. చేత్తో బాగా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. చేత్తో రఫ్ చేస్తూ కలపటం వల్ల బియ్యం పిండికి వెన్న బాగా చక్కగా పడుతుంది. బాగా మిక్స్ అయ్యి పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. తర్వాత గోరువెచ్చటి పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ పిండి మాదిరిగా మనం ఈ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఎక్కువ పాలైతే పట్టవండి, చూసుకుంటూ జాగ్రత్తగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. చక్కగా ఈ పిండి మొత్తం ముద్దని బాగా కలిపిన తర్వాత బాగా మనం చపాతీ పిండిని ఎలా అయితే ప్రెస్ చేస్తామో అదే విధంగా బాగా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా పిండిని ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు మనకి వెన్న ఉండలు కొంచెం సాఫ్ట్గా గుల్ల గుల్లగా బాగా వస్తాయి. చక్కగా పిండి అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి పిండి తీసుకొని ఇలా ఉండ చేస్తే మనకి చక్కగా ఉండ రావాలి. ఇదే విధంగా చక్కగా అన్ని ఉండలు మనం ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం ఉండలు అనేది ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకొని డీప్ ఫ్రైకి రెడీ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్కి సెట్ చేసుకొని మనకి ముందుగా చేసి పెట్టుకున్న వెన్న ఉండలు ఆయిల్లో వేసుకొని ఒక 2 నిమిషాలు వేసిన వెంటనే కదపకుండా అలాగే ఉంచండి. తర్వాత రెండు వైపులకు తిప్పుకుంటూ మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వెన్న ఉండలు వేయించుకొని తీసుకోవాలి. చక్కగా ఒక్కటి కూడా పేలకుండా బాగా వచ్చాయి చూసారా. అంత చక్కగా మనం పిండి కలుపుకునే విధానంలో ఉంటుందండి. బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకుంటే వెన్న ఉండలు అనేది పేలవు. తర్వాత ఇదే విధంగా అన్ని వెన్న ఉండలు వేయించుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాణీ పెట్టేసుకొని 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని చక్కగా ఈ బెల్లాన్ని కరిగిన తర్వాత ఇందులోకి కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. మనకి ఈ బెల్లం అనేది కొంచెం పాకం రావటం చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనం పాకం చేసుకుంటే అది చేతికి అంటుకోకుండా ఉండలాగా రావాలి. ఇప్పుడు కొంచెం చేతికి అంటుకుంటుంది, ఇంకొంచెం రావాలి. నేను మరొకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన నా చేతికి అంటుకోకుండా చక్కగా ఉండలాగా ఫామ్ అవుతుంది కదా. ఇంత చక్కగా ఉండలాగా ఫామ్ అయ్యేటప్పుడు మనం పాకం రెడీ అయిపోయినట్లే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేయించి పెట్టుకున్న వెన్న ఉండలు మనం ఈ బెల్లం పాకంలోకి వేసుకొని కలుపుకోవాలి. చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే బెల్లం పాకం అనేది వెన్న ఉండలకి బాగా పడుతుంది. పంచదార వేసుకొని కూడా చేసుకోవచ్చండి. కొంచెం హెల్దీగా ఉంటుందని నేనైతే బెల్లం పాకంతో చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం పాకాన్ని ఉండలకు పట్టే విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి బెల్లం అనేది ఆరిపోయి తర్వాత చక్కగా విడిపోయి ఒకదానికొకటి విడివిడిగా తీసుకొని మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీ డెలీషియస్ వెన్న ఉండలు అయితే రెడీ అయిపోయాయి. చక్కగా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వెన్న ఉండలు చాలా బాగా వస్తాయి. కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించే మరొక రెసిపీ వచ్చేసి దద్దోజనం అండి. పెరుగన్న కృష్ణుడికి చాలా ఇష్టం కాబట్టి దద్దోజనం కూడా నైవేద్యంగా పెడతారు. దద్దోజనానికి అన్నం వండేటప్పుడు ఒక కప్పు రైస్కి 3 కప్పుల నీళ్లు పోసి వండితే అన్నం అనేది మెత్తగా బాగా వస్తుందండి. గుజ్జు గుజ్జుగా చాలా టేస్టీగా ఉంటుంది అప్పుడైతే దద్దోజనం. చక్కగా అన్నం ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఒక మ్యాషరు లేదా గరిటె తీసుకొని చక్కగా అన్నాన్ని మెదుపుకోవాలి. తర్వాత ఒక కప్పు రైస్కి 2 కప్పుల పెరుగు వేసుకోవాలి. తర్వాత రుచికి తగిన విధంగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఈ పెరుగు ఉప్పు రైస్ బాగా కలిసే విధంగా గరిటెతో లేదా మ్యాషర్తో బాగా మెదుపుకుంటూ పెరుగుని బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి పెరుగు బాగా కలిసిపోయి దద్దోజనం చాలా రుచిగా వస్తుంది. చక్కగా ఈ విధంగా కలుపుకొని పక్కన అట్టి పెట్టుకొని తర్వాత పోపుకు రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఇది అచ్చం నెయ్యితో అయినా వేసుకోవచ్చు అండి, అచ్చం నూనెతో అయినా వేసుకోవచ్చు. నేను రెండు కాంబినేషన్తో వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిపప్పు 1 టేబుల్ స్పూను, మినపప్పు 1 టేబుల్ స్పూను, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూను వేసుకోవాలి. చక్కగా ఈ తాలింపు గింజలు వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూను మిరియాలు కూడా వేసుకోవాలి. మిరియాలు అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. దద్దోజనంలో మిరియాలు వేస్తేనే టేస్ట్ అనేది. చక్కగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం బాదం పప్పు, ఇది ఆప్షనల్ అండి బాదం పప్పు అనేది. ఇవి మొత్తం చక్కగా వేయించుకున్న తర్వాత కొంచెం ఎండుమిరపకాయ ముక్కలు ఒక 3-4 వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొంచెం అల్లం తరుగు కూడా వేసుకోవాలి. సన్నగా దంచుకున్న అల్లం తరుగుని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినవి ఒక 5-6 ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఆప్షనల్ అని, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇవి వేగిన తర్వాత చక్కగా ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసి చక్కగా ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగన్నంలోకి కలుపుకోవాలి. దద్దోజనంలోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. బాగా పోపు కొత్తిమీర అన్నీ బాగా పెరుగులో మిక్స్ అయ్యే విధంగా ఒక గరిటె తీసుకొని బాగా దద్దోజనం మొత్తం కలుపుకోవాలండి. చక్కగా ఎంతో రుచికరమైన దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. The tasty and delicious Krishnashtami recipes మీకు గనక నచ్చినట్లయితే మీరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు నా వీడియో నచ్చినట్లయితే నేను చేసిన విధంగా మీరు ఒకసారి రెసిపీస్ని అయితే ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.